ముందుగా అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం సందర్భంగా ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి కార్మిక దినోత్సవం శుభాకాంక్షలు. అట్లాగే ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం కార్మికులకి ఏదన్నా చేసింది అనేది ఒక ఈ రోజుకి ఒక స్టేట్మెంట్ కానీ ఇవ్వకపోవడం బాధాకరం. అట్లాగే రాష్ట్రంలో మేము డెవలప్ చేస్తాం, మేము పరిశ్రమలు తీసుకొస్తాం, ఉపాధి కలిగిస్తాం అని చెప్పి బొల్లకల్లి మాటలు చెప్పి ఈ రోజుకి మన ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క పరిశ్రమ కానీ తీసుకురాకపోవడం బాధాకరం. అట్లాగే ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. సార్, ఉపాధి కూలీలకి, కరువు పని చేసే పనులు కరువు పని చేసే పేదలకి కనీసం ఏడు నెలల నుండి వాళ్ళకి జీతాలు పట్టలేదు. అట్లాగే మున్సిపల్ ఆఫీసులో మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులకి జీతాలు లేవు. అట్లాగే మా ముఖ్యమైన డిమాండు భవన కార్మికులకి వాళ్ళకి ఫిక్స్డ్ జీతాలు ఇవ్వాలి, ముప్పై వేలు ఫిక్స్డ్ జీతాలు ఇవ్వాలి. ఇక్కడ నుంచి వేరే రాష్ట్రాలకు వెళ్ళి పనిచేసే వాళ్ళకైనా సరే, వేరే రాష్ట్రం నుండి ఇక్కడికి వచ్చి పనిచేసే వాళ్ళకైనా సరే ఒక ఫిక్స్డ్ జీతాలని ఇస్తే వాళ్ళకి సెక్యూర్డ్గా ఉంటుంది. అట్లాగే కార్మికులకి ఇల్లు కట్టియాలి, గవర్నమెంటే ఇల్లు కట్టియాలి, చొరవ తీసుకోవాలి. ఇది మా ప్రధాన డిమాండు. అట్లాగే bjp గవర్నమెంటు నిన్న ఒక చెత్త పని చేసింది. ఏంటి అంటే ఆ షర్మిల మేడం గారు రాజధాని గురించి, ఆ రాజధానిలో ఉన్న ఇంతకుముందు మోడీ గారు వచ్చి వెళ్ళింది జస్ట్ చూసి రావడానికి మీరు భయపడి మేడం గారి మీద హౌస్ అరెస్ట్ చేశారు. అట్లాగే కోడిగుడ్లు టమాటాలతో ఈ bjp ఒక చెత్త పరిపాలన ఈ నిన్నటితో అర్థమైపోయింది. ఎంత భయపడుతున్నారో, congress పార్టీ అంటే ఎంత భయపడుతున్నారో నిన్నటితో అందరికీ తేట తెల్లమైంది. అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్న కార్మిక శాఖ మంత్రి ప్లీజ్ దండం పెడతానయ్యా, ఏ రోజన్నా బయటకు వచ్చి కార్మికుల గురించి నాలుగు మాటలు మాట్లాడని నేను ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాను. అట్లాగే ఏదైతే ఇది ప్రమాద బీమా ఉందో డిసిసి గారు విశ్వేశ్వరరెడ్డి గారు ఈ ఈ పథకం ఏదైతే పెట్టారో ఇదైతే చాలా మంచిది. ఎంతోమంది డ్రైవర్లు డ్రైవింగ్ చేసేటప్పుడు వాళ్ళకి ఏ సెక్యూరిటీ ఉండదు, చాలా మంచి పని చేశారు. దీని గురించి నేను రేపు ఢిల్లీ వెళ్ళిన మా నేషనల్ ఇన్ఛార్జ్ ఉదిత్ రాజ్ గారి గారితో కానీ, అలాగే షర్మిల గారు షర్మిల మేడం గారితో కానీ దీని గురించి ప్రత్యేకంగా నేను చెప్ప చెప్తానని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
మేడే మేడే అంటే ప్రపంచవ్యాప్తంగా చేసుకునేటటువంటి కార్మికుల యొక్క పండగ. దీని గురించి మరి అందరూ ఉపన్యసించారు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి కొన్ని పథకాల్లో ముఖ్యమైన పథకాన్ని ఈరోజు డిసిసి ప్రెసిడెంట్ అయినటువంటి విశ్వేశ్వరరెడ్డి గారు తీసుకుని మరి ప్రజల్లోకి ఈ యొక్క అసంఘటిత కార్మికులందరికీ కూడా సేవ చేసేటువంటి భాగ్యాన్ని, ఇన్సూరెన్సు, మరి వాళ్ళ పిల్లలకి బట్టలు, ఇటువంటి మరి అరుదు ఎవరు కూడా ఇంతవరకు ఎక్కడ కూడా రాష్ట్రంలో ఎవరు చేయడం లేదు. అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మన రాష్ట్రంలో ఒక జిల్లాలో రాజమహేంద్రవరం జిల్లాలో విశ్వేశ్వరరెడ్డి గారు దీన్ని చేపట్టినందుకు మేము చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తర్వాత ఇంతవరకు అందరూ ఉపన్యసించారు, కార్మికులంటే రకరకాలు, చాలామంది చాలా రకాలు. ఒక చెట్ల నుంచి వస్తున్న కొమ్మల మీద నుంచి పడితే ఏంటి లభించండి జరుగుతున్నటువంటి వాళ్ళకి చాలా ఉన్నాయి. అదేవిధంగా వ్యవసాయ కూలీలు ఊడుస్తున్నటువంటి వాళ్ళకి కూడా కొన్ని రకాల పాములు కలిసి రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. ఇటువంటి వాటిని కొంతవరకు మరి ఈ ఎమ్మెల్యేలు వీళ్ళు చేయాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిందండి, రైతే కార్మిక మంత్రి ఏం చేస్తున్నాడు అని అడుగుతున్నాం. ఈ రోజున కూటమి ప్రభుత్వం వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ జరిగినటువంటి వాళ్ళు ఏం చూశారు, వెళ్ళారు, వస్తారు, ఎక్స్గ్రేస్ చేస్తారు. వెంటనే స్పాట్లో ఇచ్చేటువంటి సొమ్ములు కూడా ప్రభుత్వం అమలు చేసింది. దాన్ని మరి ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసింది? చంద్రబాబు నాయుడు గారి గురించి నేను ఎప్పుడు ఏం మాట్లాడలేదు, కానీ ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఎందుకంటే విశ్వేశ్వరరెడ్డి గారు చంద్రగ్రహణం పట్టిందని, అతను వచ్చినప్పుడు రాష్ట్రానికి ఏదో ఒక విధమైన చంద్రగ్రహణం పడితే, లేకపోతే యాక్సిడెంట్లు అంటే సింహాచలం, నా పేరే సింహాద్రి అప్పన్న, నేను వెళ్ళే డెబ్బై సంవత్సరాల క్రితం తీసుకెళ్ళారు. అప్పటికి ఇప్పటికి ఎన్నోసార్లు వెళ్ళినాం, ఎంతో తేడా ఉంది. మరి ఈరోజు ఏదో జరిగిందంటే జరగకుండా ముందు జాగ్రత్త తీసుకోవాలని మరి అక్కడ రాజుగారు ఉమాగజపతి రాజు గారు ఎంతో బాధపడి ఆ గుడి వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటుంది. మరి కాబట్టి ఈ యొక్క సొమ్ముల్ని రాష్ట్ర ప్రభుత్వం వృధా చేయకుండా ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి నా యొక్క మా congress నాయకుల డిమాండు. తర్వాత ఏదైనా సరే సాధించాలి, ఇటువంటి సక్రమంగా పంచిపెట్టాలంటే ఒక congress ప్రభుత్వమే దీనికి దేశానికి ఒక రక్షణ. congress ప్రభుత్వం రావాలి, వచ్చిన తర్వాత ఇటువంటి అన్నీ కూడా నివారణ అవ్వాలి. ఎందుకంటే పట్టిన సీడ వదలాలంటే congress ప్రభుత్వం రావాలి. వస్తేనే మన అందరం కూడా సక్రమంగా ప్రజలకి మంచి సేవ జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తాను. జై congress, జై congress.
నరేంద్ర మోడీ సర్కార్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్స్ రద్దు చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కార్మిక దినోత్సవం జరుగుతూ ఉంది. రాజమండ్రి ప్రాంతం పరిసర ప్రాంతాల్లో కార్మికుల సమస్యలు తెలిసిన వ్యక్తి మా టికె విశ్వేశ్వర రెడ్డి గారు. వారు జిల్లా అధ్యక్షులు అయిన తర్వాత ఇప్పటికే కార్మికులు ఎవరైతే నష్టపోయి కార్మికులు మూతపడినాయో జీవీకే కానీ, జిఎంఆర్ కానీ, జీటీపీఎస్ కానీ కార్మికులందరితో పిలిచి మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఈ కార్మికుల సమస్య మీద మళ్ళీ కంపెనీ మిల్లు తిరిగి తెరిపించే ప్రయత్నం చేయడానికి సంబంధిత అధికారులతో కానీ మంత్రితో కానీ కలిసి మాట్లాడుతూ ఉన్నారు. త్వరలోనే అవన్నీ తెరుచుకుంటాయని చూస్తున్నాం. కూటమికి ఒక అవకాశం ఇస్తాం. వారి వల్ల కాకపోతే కనుక వారు congress పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ మూతపడిన పరిశ్రమలను కూడా తెరిపించే ప్రయత్నం కూడా చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే గతంలో మాజీ ముఖ్యమంత్రి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేపట్టిన ఆరోగ్యశ్రీ పథకం కానీ, అలాగే కార్మికుల సంక్షేమం కానీ, కార్మికుల సంక్షేమ బోర్డుకి సంబంధించిన నిధులు కానీ కేటాయించిన నిధులు మళ్ళీ అదే తరహాలో ప్రభు కూటమి కానీ లేదా ఇప్పుడు గతంలో ఉన్న వైసీపీ కానీ ఏమాత్రం కొనసాగించకుండా పథకాలన్నీ అట్టుపెట్టి ఉన్నారు. ఇవాళ సుమారు ఒక యాభై ఆరు మందికి కార్మికులకి congress పార్టీలో ఉన్న వాళ్ళకి టీకే విశ్వేశ్వరరెడ్డి గారు వారి ఉద్యోగ భద్రతతో పాటుగా ఆరోగ్య భద్రతగా ఇన్సూరెన్స్ కల్పించే విధంగా వీళ్ళందరికీ కూడా ఒక ఐడి కార్డులు, లెటర్లు కూడా, ఇన్సూరెన్స్ కూడా పూర్తి స్థాయిలో అందించి వాళ్ళ సంక్షేమానికి నేను ఉంటానని భరోసాగా కూడా స్పష్టమైన హామీ ఇచ్చినందుకు కార్మికత తరపున కూడా మేమందరికీ కూడా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పటికైనా సరే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కార్మిక హక్కుల్ని కాపాడాలని, సమాన పనికి సమాన వేతనం చెల్లించే విధానంగా చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. జటి రామారావు, ఐఎన్టీయూసీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు మేడే శుభాకాంక్షలు అండి. ఈ దేశంలో కొన్ని లక్షల మంది వర్కర్స్ ఉన్నారండి. మేడే శుభాకాంక్షలు చెప్పడానికి కూడా కొంచెం విచారంగా ఉందండి. ఎందుకంటే వాళ్ళకి సరైన ఫెసిలిటీస్ లేవు. వాళ్ళకి ఏదైనా జరిగితే ఈ గవర్నమెంట్ కానీ వీళ్ళందరూ కూడా నిమ్మక నీరెత్తినట్టుగా ఉంటున్నారండి. ఇదంతా కరెక్ట్ కాదండి. వర్కర్ ఉంటేనే కదా మీరు నడిచేది. ఒక కార్ డ్రైవర్ ఉన్నాడండి, అతను వర్కరే. అతను లేకపోతే మీకు జీవితం లేదండి. ఆ డ్రైవర్ ఆ డ్రైవర్ని చూసుకునే బాధ్యత మీది. అలాంటి డ్రైవర్లు సదుపాయం కూడా చూడకపోతే ఎట్లాగండి? ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో ఒక విశేషం ఏంటంటే, జిల్లా ప్రెసిడెంట్ టీకే విశ్వేశ్వరరెడ్డి గారికి ఆలోచన ఎలాగొచ్చిందో తెలియదు కానండి, మహానుభావుడు ఈ డ్రైవర్లకి దేవుడు అంటున్నాడు ఆయన. వాళ్ళకి దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ వాళ్ళ భవిష్యత్తుని ఈయన తలరా వాళ్ళ తలరాతని ఈయన మార్చడానికి ఒక మహాయజ్ఞమే చేశారండి. ఎందుకంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ ఇన్సూరెన్స్ కట్టుకునే స్థితిలో ఉన్న వాళ్ళందరూ కూడా టీకే విశ్వేశ్వరరెడ్డి గారు గొప్ప హృదయంతో యాభై ఆరు మందికి వాళ్ళ ఇన్సూరెన్స్ చేయించారండి, పోస్టల్ ఇన్సూరెన్స్. వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే పది లక్షలు, ఏదైనా లగలేని పరిస్థితుల్లో ఉన్న పది లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఆదుకుంటారని చెప్పి ఈయన చేశారండి. యాక్చువల్గా టీకే విశ్వేశ్వరరెడ్డి గారు ఆయన పుట్టినరోజుకో ఆ పెళ్లి రోజుకో ఏదో ఒకటి చేయాలండి. అలాంటిది కార్మిక దినోత్సవం మేడే రోజున చేశారంటే ఇది మొత్తం స్టేట్ అంతా అభినందించిన విషయం అండి. ముఖ్యంగా ఈరోజు కార్మిక దినోత్సవం అన్నది ఇక్కడి నుంచే స్టార్ట్ అయిందండి, అది కూడా రాజమండ్రి నుంచే స్టార్ట్ అయిందండి. ఈయన టీకే విశ్వేశ్వరరెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుని ఈ రాష్ట్రం అంతా అమలు జరుగుతారని congress పార్టీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇంకొక విషయం ఏంటంటే అండి, నిన్న షర్మిలారెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేశారండి. ఎందుకు చేయాలండి? ఆవిడ ఏమన్నా టెర్రరిస్టా, లేదా ఎక్కడైనా పారిపోతున్నారా? నరేంద్ర మోడీ గారు వస్తున్నారు, ప్రైమ్ మినిస్టర్ వస్తున్నాడు, ఆయన ఏ ఆయన ఏం కంప్లైంట్ చేద్దాం, ఇంకా ఏం చేశారు ఇక్కడ అని ఒక చూసొద్దాం అని చెప్పి రైతుల పార్టీ వరం కింద ఆవిడ వెళ్దాం అనుకున్నారండి. ఆవిడ్ని ఏదో టెర్రరిస్ట్ కింద పాకిస్తాన్ నుంచి ఇక్కడికి వచ్చేసిన ఆవిడ కింద ట్రీట్ చేసి అంతమంది పోలీసులు ఆవిడని పట్టుకుని అరెస్ట్ చేస్తారా? తప్పు కదండి, ఒక ఆడపిల్లని అని చూడుకోకుండా. ఈ సందర్భంగా మేము congress పార్టీ తరఫున చాలా ఖండిస్తున్నామండి. రాబోయే రోజుల్లో గ్యారంటీగా రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అవుతారండి. ఇది ఈ రాష్ట్రానికి షర్మిలారెడ్డి గారు కూడా తొలి మహిళా ముఖ్యమంత్రి అవుతారండి. మా గవ ఈ congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం చేసిన అరాచకాలన్నీ కూడా బయట పెడతారండి. ఈ సందర్భంగా మరోసారి హెచ్చరిస్తున్నామండి. Thank you.